మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ybrant bhakti ప్రేక్షకులకి స్వాగతం. వారానికి 7 రోజులు, 7 రోజులకి కూడా మనకి 7 గ్రహాలు అధిపతిగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ 7 గ్రహాలు కూడా ఆ వారానికి ఏ గ్రహానికి అధిపతి అయితే ఆ గ్రహం యొక్క ఆధిపత్యం అనేది మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి అలా అందులో భాగంగా మనం ఇప్పుడు బుధవారం గురించి తెలుసుకోబోతున్నాం. బుధవారానికి అధిపతి బుధుడు, అయితే బుధగ్రహం అన్నమాట. అయితే ఈ బుధుడు మనకి ఈ బుధవారం నాడు ఏ పనులు చేపట్టాలి, ఏ పనులు చేపట్టకూడదు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. బుధుడు కానీ మనం చూసుకున్నప్పుడు బుద్ధికి కారకుడు, వ్యాపార కారకుడు, అలాగే అకౌంట్స్ ఇలాంటి వాటికి సంబంధించిన వాటిల్లో మనకి బుధుడు యొక్క ప్రాముఖ్యత విశేషంగా చెప్పవచ్చు. అలాగే బుధుడు మంచి మాటకారి, తెలివైన వాడు. అంటే ఏ పనినైనా సరే ఏదో రకంగా తన యొక్క పనిని పూర్తి చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ బుధుడు మామూలుగా తన యొక్క ప్రతి పనిలోనూ కూడా తన తెలివితేటల్ని, తన ప్రజ్ఞను ప్రదర్శింపడం అనేది జరుగుతుంది. అలాగే సహజంగా చూసుకున్నప్పుడు ఈయన తృతీయాధిపతి అవుతాడు ఈ మనకి సహజ చక్రంలో చూసుకున్నప్పుడు. అలాగే తృతీయాధిపతి షష్టమాధిపతి అవుతాడు. తృతీయ షష్టమాధిపతి అయిన ఈ యొక్క ఏదైతే బుధుడు ఉన్నాడో ఈ బుధుడు మనకి కొన్ని మంచి పనులు కూడా మనకి జాతకరీత్యా కానీ అనుకూలంగా ఉంటే వాళ్ళ వ్యాపార రంగాల్లో వాళ్ళకి అనుకూలంగా ఉండడం ఇలాంటివన్నీ కూడా చేపట్టడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ వారం మనకి చూసుకున్నప్పుడు ఈ విహారయాత్రలకు మంచిది. అలాగే ఇక్కడ ఏదైనా ఒక ముఖ్యమైన విషయాలు చర్చకు వచ్చినప్పుడు, ఏదైనా ఆలోచన చేయాలనుకున్నప్పుడు, లేదా పనులు చేపట్టి ముందుకు వెళ్ళాలనుకునే దానికి బుధవారం అనేది చాలా అనుకూలంగా చెప్పవచ్చు. అలాగే ముఖ్యమైన అధికారులు, లేకపోతే ప్రమాణ స్వీకారాలు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన వ్యవహార జ్ఞానము, ఇవన్నీ కూడా మనకి ఈ బుధవారం నాడు మొదలుపెట్టడం ద్వారా చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే ఉన్నత విద్య, అలాగే ముఖ్యంగా ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో ముందుకెళ్ళడం, అంటే ఏదైనా ఈ పాస్పోర్ట్స్ అవి వస్తే వాటి యొక్క వ్యవహారాలు చూసుకోవడం, ఇవన్నింటికి కూడా మనకి ఈ బుధవారం అనేది ఎంతో మంచిది అని చెప్పవచ్చు. అలాగే ఆర్థిక వ్యవహారాలకి, ఆర్థికపరమైన విషయాల్లో నూతన నిర్ణయాలు తీసుకుందుకు వీటికి అన్నింటికీ కూడా ఈ యొక్క బుధుడికి సంబంధించిన విషయాలలో కానీ చూసుకుంటే మనకి ఎంతో కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఆర్థికపరమైన విషయాల్లోనూ ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా ఇలాంటి విషయాల్లో కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే బుధుడు కానీ సరిగ్గా లేడనుకో జీవితంలో మేనమామ, లేకపోతే నత్తి, నరాలు ఇబ్బంది ఇలాంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ ఈ బుధుడికి సంబంధించిన వాటిల్లో చూసుకున్నప్పుడు రిపీట్. బుధుడికి చూసుకున్నప్పుడు మనకి ఆకుపచ్చని వర్ణం ఆయనకి చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఆకుపచ్చని కూరలు కానీ, ఆకుపచ్చని ఆకులు కానీ వీటిని అన్నింటినీ కూడా ప్రతి బుధవారం గోవుకి పెట్టడం ద్వారా కొంత ఏవైతే చెడు ఫలితాలు ఉన్నాయో ఆ చెడు ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఆయుర్వేదము, జ్యోతిష్యము, సైంటిస్టులు, వైద్యం ఏవైతే ఈ వెండి, బంగారము ఇలాంటివి ఉంటాయో వాళ్ళు, అలాగే వైద్యానికి సంబంధించిన కోర్సులు ఏవైతే ఉన్నాయో వీటిలన్నింటినీ కూడా జాయిన్ అవ్వడానికి మనకి ఈ బుధవారం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ కన్యారాశి వాడికి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణ, కనకధార స్తోత్ర పారాయణ చేయడం ద్వారా వీళ్ళకి ఏవైతే ఆ రోజులో ప్రతికూల ప్రతికూల బంధకాలు ఏర్పడతాయో అవన్నీ కూడా తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.